జై శ్రీమన్నారాయణ.
తారాబలం చంద్రబలం. మధుపర్క సమర్పణ జరిగింది. మధుపర్కము అంటే పెరుగు తేనె కలిపినటువంటి ఒక మిశ్రమ ద్రవ్యం. ఆ తరువాత స్వామికి కళ్యాణ పట్టు పీతాంబరాల్ని సమర్పించవలసి ఉంటుంది. వాటిని మన అందరి తరపున సమర్పిస్తున్నారు. అంతా కూడా చేతులు జోడించి నమస్కారం చేస్తూ భగవన్నామాన్ని పలుకుతూ మనమంతా కూడా సేవిద్దాం. మనమే నేరుగా ఆ వెంకటేశ్వర స్వామికి కళ్యాణ పట్టు పీతాంబరాన్ని సమర్పిస్తున్నట్టుగా గోవిందా. ఓం ఇమం వస్త్రాణి పీవసావసాధే యువోరఛిద్రావంతవో హసక్తాః అవాదిరదమనృతాని విశ్వా రతేన మిత్రా వరుణా సజేధే. అమ్మవార్లకి కూడా కళ్యాణ పట్టు పీతాంబరాన్ని సమర్పణ చేస్తున్నారు. ఓం ఇమం భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధానాః.
నానావేద పురాణ సార విభవై శ్రీ పాంచరాత్రాగమైః శాస్త్రాణామధికైః సమసానా సుముహూర్తే
సావధాన సులగ్నే సావధాన.
అథ కన్యాదాన తుభ్యం దాస్యామి విష్ణవే గృహాణ జగతాం యోగక్షేమాయ హస్తే దద్యాత్. తతః కన్యాదాన సాత్పుణ్యార్థం గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదానాది షోడశదానాని మహాదానాని కుర్యాత్.
Seinivasaya మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ. శ్రీమత్సుందరజామాతృమునిమానసవాసినే సర్వలోకనివాసాయ Seinivasaya మంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ.
పెండ్లి కూతురు నెరతిరు.
గోవింద క్షీరోదమథనాయాసే ఫలరూపే మధుద్విషః నమస్చంద్ర సహోదరయే నమస్తే అమృతయోమయే సముద్రతనయే మాతర్లక్ష్మీస్వాం ప్రార్థయామ్యహం మాంగళ్యసూత్రం దైవేన యుష్మద్బంధ సమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరి మాంగళ్యధారణ ముహూర్తస్ముహ. గోవింద గోవింద. తతః మంగళాచారుతంతులాన్ పాత్రే నిక్షిప్య ఘృతేన క్షీరేణ దేవస్య దేవ్యాః అంజల్యోరుపస్థీర్య.
జై శ్రీమన్నారాయణ.